Non stop వానలు నార్త్ స్టేట్స్ ను అతలాకుతలం చేస్తున్నాయి. ఉప్పొంగుతున్న వాగులు, భయపెడుతున్న నదులు, కొట్టుకుపోతున్న రోడ్లు, ప్రమాదంలో ప్రాణాలు. ఉత్తరాది రాష్ట్రాల్లో కనిపిస్తున్న సీన్స్ ఇవి. చుట్టూ వరద నీరు, భయంతో బిక్కుబిక్కుమంటూ జనం కారుస్తున్న కన్నీరు. వరదలు విలయాన్ని సృష్టిస్తున్నాయి. రాజధాని ఢిల్లీలో యమునా నది ఉగ్రరూపం దాల్చింది. దీంతో ప్రాణాలు అరచేతిలో పెట్టుకుని జనాలు పరుగులు తీస్తున్న పరిస్థితి.
భారీ వర్షాలకు ఉత్తరాది రాష్ట్రాల విలవిల. యూపీ, పంజాబ్, రాజస్థాన్లో వర్ష బీభత్సం. నిద్రలేని రాత్రులు గడుపుతోన్న జమ్మూ కశ్మీర్. ఢిల్లీని గజగజ వణికిస్తున్న భారీ వర్షాలు. డేంజర్ బెల్స్ మోగిస్తున్న యమునా నది. ఉత్తరాది రాష్ట్రాల్లో ఈ స్థాయి బీభత్సం ఎందుకు? ఎడతెరిపిలేని వర్షాలకు కారణాలు ఏంటి? ఉత్తరాది రాష్ట్రాలు ప్రమాదంలో ఉన్నాయా? ఉత్తరాది రాష్ట్రాల్లో వర్షాలు దంచికొడుతున్నాయి. భారీ వానలతో ఢిల్లీ, జమ్మూ కశ్మీర్, ఉత్తరాఖండ్, ఉత్తరప్రదేశ్, పంజాబ్, హర్యానాలో లోతట్టు ప్రాంతాలు జలమయమయ్యాయి. పలు చోట్ల రహదారులు కొట్టుకుపోగా ఇళ్లు ధ్వంసమయ్యాయి. ఢిల్లీలో యమునా నది ప్రమాదకర స్థాయిని దాటి ప్రవహిస్తోంది. యమునా నది గరిష్ట స్థాయి నీటి మట్టం 205.33 అడుగులు కాగా ఢిల్లీ పాత రైల్వే వంతెన దగ్గర 205.8 అడుగుల ఎత్తు దాటేసింది. గంట గంటకు ప్రవాహం పెరుగుతోంది. వరద కారణంగా యమునా నగర్, మయూర్ విహార్ సహా పలు ప్రాంతాలు నీట మునిగాయి. ఇళ్లలోని వస్తువులు వరద నీటిలో తేలియాడాయి. నడుములోతు వరద నీటిలో జనాలు తమ బట్టలు, మిగిలిన వస్తువులను నెత్తిన పెట్టుకుని సురక్షిత ప్రాంతాలకు తరలి వెళ్లారు. వరద ప్రభావం ఎక్కువగా ఉన్న చోట పడవల్లో సురక్షిత ప్రాంతాలకు వెళ్లారు. మరో వారం రోజుల పాటు హస్తినకు భారీ వర్ష సూచన ఉండడంతో జనాలు బిక్కు బిక్కుమంటూ రోజులు వెళ్లదీస్తున్నారు. ఉత్తరప్రదేశ్లోనూ వర్షాలు దంచికొడుతున్నాయి. యమునా నది నీటిమట్టం పెరగడంతో నోయిడాలోని యాకూబ్పూర్ ప్రాంతంలో ఇళ్లు నీట మునిగాయి. నడుములోతు నీళ్లు రావడంతో జనాలు సురక్షిత ప్రాంతాలకు తరలి వెళ్లారు. పంజాబ్లో వర్ష బీభత్సం కారణంగా లోతట్టు ప్రాంతాలు జలదిగ్బంధంలోనే ఉన్నాయి. పంజాబ్లో దాదాపు 1655 గ్రామాలు భారీ వర్షాలకు ఎఫెక్ట్ అయ్యాయి. రానున్న రోజుల్లో పరిస్థితి మరింత దిగజారే అవకాశముందని, లోతట్టు ప్రాంతాల జనాలు జాగ్రత్తగా ఉండాలని అధికారులు సూచిస్తున్నారు.
1988 తర్వాత రాష్ట్రంలో ఇంతటి భయంకరమైన వరదలు చూడలేదని అధికారులు చెప్తున్నారు. సట్లేజ్, బియాస్, రవి నదులు ఉప్పొంగడంతో 12 జిల్లాలు తీవ్రంగా ప్రభావితమయ్యాయి. వరదల కారణంగా ఇప్పటి వరకు 2.5 లక్షల మందికి పైగా నిరాశ్రయులయ్యారు. వరద పరిస్థితులతో సెప్టెంబర్ 7 వరకు పంజాబ్ రాష్ట్రంలోని అన్ని విద్యా సంస్థలకు సెలవులు ప్రకటించారు. ఇకటు హర్యానాలోని యమునానగర్, అంబాలా, కురుక్షేత్ర జిల్లాల్లోనూ రెడ్ అలర్ట్ కొనసాగుతోంది. పర్యాటక రాష్ట్రం హిమాచల్ ప్రదేశ్లో వర్షాలు రికార్డులు సృష్టిస్తున్నాయి. 1949 తర్వాత ఆగస్టు నెలలో 431.3 మిల్లీమీటర్ల అత్యధిక వర్షపాతం ఇక్కడే నమోదైంది. భారీ వర్షాలతో కొండ చర్యలు విరిగిపడి అనేక రోడ్లు, యాత్రా మార్గాలు ధ్వంసమయ్యాయి. జమ్మూ కాశ్మీర్లో పలుచోట్ల జోరు వానలు పడుతున్నాయి. ఎడతెరిపి లేకుండా కురుస్తున్న వానలకు కొండచర్యలు విరిగిపడడంతో శ్రీమాతా వైష్ణోదేవి యాత్రకు ఆటంకాలు ఏర్పడుతున్నాయి. చీనాబ్ నదిలో నీటిమట్టం పెరగడంతో గేట్లను తెరిచి నీటిని కిందికి వదులుతున్నారు. ఇకటు రాజస్థాన్ దౌసాలో కాలువలు పొంగి వరద రోడ్లపైకి చేరుతోంది. ఒడిశాలో భారీ నుంచి అతి భారీ వర్షాలు కురుస్తున్నాయి. భువనేశ్వర్, కటక్ వంటి నగరాలు నీటిలో తేలియాడుతున్నాయి. అరుణాచల్ ప్రదేశ్లోనూ రాబోయే 5 రోజులు భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని, జనాలు అప్రమత్తంగా ఉండాలని అధికారులు సూచించారు. ఛత్తీస్గఢ్ను కూడా వర్షాలు వణికిస్తున్నాయి. బలరాంపూర్ జిల్లా ధనేష్పూర్ గ్రామంలో ఓ చిన్న డ్యాం కూలి ఆకస్మిక వరదలు సంభవించాయి. రుతుపవనాలకు అల్పపీడనం తోడు కావడంతో ఉత్తరాది రాష్ట్రాలను వానలు వెంటాడుతున్నాయి. 24 గంటల్లో పంజాబ్లో 1272%, హర్యానాలో 702%, హిమాచల్ ప్రదేశ్లో 554% అధిక వర్షపాతం నమోదు అయిందంటే పరిస్థితి అర్థం చేసుకోవచ్చు. జూన్ 1న రుతుపవనాలు ప్రారంభమైనప్పటి నుంచి ఈ 3 రాష్ట్రాల్లో అధిక వర్షపాతం రికార్డయింది.
గత 2 దశాబ్దాల్లో ఎప్పుడూ చూడని వర్షాలు ఉత్తరాదిని వెంటాడుతున్నాయి. చినుకు పడితే చాలు వణికిపోవాల్సిన పరిస్థితి. అసలు ఈ రేంజ్లో వర్షాలు ఎందుకు కురుస్తున్నాయి? ఎప్పుడూ చూడని విధ్వంసం ఇప్పుడే ఎందుకు? ఉత్తరాది రాష్ట్రాలు ప్రమాదంలో ఉన్నాయా? వరదలు మిగిల్చిన ప్రశ్నలేంటి?
2013లో కేదార్నాథ్ వరదల తర్వాత ఈ ఏడాది ఉత్తరాది రాష్ట్రాల్లో అత్యధిక వర్షాలు కురుస్తున్నాయి. ఆగస్టు 25 వరకు సాధారణం కంటే 21% అధికంగా వర్షపాతం నమోదైంది. గత ఏడాది కురిసిన 14 భారీ వర్షాలతో కంపేర్ చేస్తే ఇది 50% ఎక్కువ. కొన్నిసార్లు బంగాళాఖాతం నుంచి, మరికొన్నిసార్లు అరేబియా సముద్రం నుంచి వచ్చే రుతుపవనాల మధ్య సంఘర్షణతో అధిక వర్షపాతం నమోదవుతుందని వాతావరణ శాఖ అధికారులు చెప్తున్నారు. దీంతో జమ్మూ కశ్మీర్తో పాటు లద్దాఖ్, హిమాచల్ ప్రదేశ్, ఉత్తరాఖండ్, పంజాబ్, హర్యానా, ఢిల్లీ, ఉత్తరప్రదేశ్, రాజస్థాన్ రాష్ట్రాల్లో భారీ వర్షానికి కారణం అదే అని చెప్తున్నారు. భారీ వర్షాలు ఉత్తరాదిని వణికిస్తున్న వేళ విపత్తులపై సుప్రీంకోర్టు కీలక వ్యాఖ్యలు చేసింది. అక్రమంగా చెట్లను నరికేస్తూ ఉండడంతోనే పంజాబ్, జమ్మూ కశ్మీర్, హిమాచల్ ప్రదేశ్, ఉత్తరాఖండ్ రాష్ట్రాల్లో ప్రకృతి విలయం సృష్టిస్తోందని వ్యాఖ్యానించింది. వరుస విపత్తులతో కొండ ప్రాంతాల్లో పర్యావరణ సమతుల్యం క్షీణిస్తూ ఉండడంపై ఆందోళన వ్యక్తమవుతోంది. ఈ క్రమంలో ఒక ప్రజా ప్రయోజన వ్యాజ్యం దాఖలైంది. దీనిని విచారించిన సుప్రీం ధర్మాసనం ఇది తీవ్రమైన అంశమని తెలిపింది. ఉత్తరాది రాష్ట్రాల్లో భారీ వర్షాలతో వాగులు, వంకలు, నదులు పొంగి పొర్లుతున్నాయి. హిమానీనద సరస్సులు ఆందోళనకర రీతిలో విస్తరించడమే దీనికి కారణం అనే అభిప్రాయాలు వినిపిస్తున్నాయి. భారత్ పరిధిలో 400కు పైగా సరస్సులు ఇటువంటి ముప్పు అంచున ఉన్నాయని ఓ రిపోర్ట్ చెప్తోంది. లద్దాఖ్, జమ్మూ కశ్మీర్, హిమాచల్ ప్రదేశ్, ఉత్తరాఖండ్, సిక్కిం, అరుణాచల్ ప్రదేశ్ వంటి రాష్ట్రాల్లో విస్తరించి ఉన్న ఈ సరస్సులు ఆకస్మిక విధ్వంసం సృష్టించే వరదలకు కారణమయ్యే ప్రమాదం ఉందనే హెచ్చరికలు వినిపిస్తున్నాయి. భారత్ పరిధిలో ఉన్న 681 హిమానీనద సరస్సుల్లో 432 సరస్సుల విస్తీర్ణం పెరిగింది. ఇప్పుడు భారీ వర్షాలకు వరదలు ముంచెత్తుతున్న వేళ ఇది కూడా ప్రమాదకరంగా మారింది. ఇకటు మరో వారం రోజుల పాటు ఉత్తరాది రాష్ట్రాలకు భారీ వర్ష సూచన ఉండడంతో జనాలు భయం భయంగా కాలం వెళ్లదీస్తున్నారు.